కేసుపై supreme court లో విచారణ. ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత పడదని అసెంబ్లీలో చెప్పిన cm revanth reddy. ఈ వ్యాఖ్యలను సుప్రీం దృష్టికి తీసుకెళ్లిన న్యాయవాది సుందరం, కోర్టులో నడుస్తున్న కేసుపై రేవంత్ ఎలా మాట్లాడతాడు? ఉప ఎన్నికలు రావని revanth reddy ఎలా అంటాడు? గతంలో కూడా revanth reddy సుప్రీంకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. revanth reddy తీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవన్న జస్టిస్ బిఆర్ గవాయ్. ఈ కేసు తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసిన supreme court. ఢిల్లీలో brs పార్టీ తరపున గెలిచి congress లో చేరిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై supreme court లో మరోసారి విచారణ జరిగింది. ఈ మేరకు జస్టిస్ బిఆర్ గవాయ్, అగస్టిన్ ద్విసభ్య ధర్మాసనం వాదనలను వినిపించారు. ఈ కేసులో ఇప్పటికే brs తరపున ఆర్యమా సుందరం వాదనలను వినిపించగా, అసెంబ్లీ స్పీకర్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ తన వాదనలను వినిపించారు. కేసులో సింగిల్ బెంచ్ తీర్పును కొట్టేసిన డివిజన్ బెంచ్ తీర్పు సరైందేనని ముకుల్ పేర్కొన్నారు. స్పీకర్కు గడువు విధించిన హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు సరికాదని ఆయన వాదించారు. అయితే ధర్మాసనం స్పష్టమైన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేసింది. ఇక్కడ కోర్టు ధిక్కరణ కేసులో అసెంబ్లీ స్పీకర్ ను కూడా కోర్టులో నిలబెట్టమనే విషయాన్ని మర్చిపోవద్దని కోర్టు స్పష్టం చేసింది. పార్టీ ఫిరాయింపులను అడ్డుకునేందుకు రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ ఉందని, అలాంటప్పుడు ఫిరాయింపులపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే రాజ్యాంగాన్ని అవమానపరిచినట్లేనని కోర్టు కూడా తెలిపింది. ఈ కేసులో ఇప్పటికే brs వాదనలు ముగిశాయి. ఇక ktr, కౌశిక్ రెడ్డి తరపున న్యాయవాదులు స్పీకర్ నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకునేలా ఆదేశించాలని supreme court ను కోరారు. అయితే కోర్టులు స్పీకర్ను ఆదేశించలేవని, కేవలం సూచన మాత్రమే చేయగలవని ప్రతివాదుల తరపున లాయర్ ముకుల్ తమ వాదనలను వినిపించారు. దీంతో అనర్హత పిటిషన్ పై నాలుగేళ్ల పాటు స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టులు చూస్తూ ఊరుకోవాలా అని న్యాయమూర్తి జస్టిస్ గవాయి ప్రశ్నించారు. తమ నిర్ణయాన్ని స్పీకర్కు తెలియజేస్తామని, ఆర్టికల్ వన్ ఫోర్ టూ ప్రకారం కోర్టులకు శక్తి పరిమితమైంది కాదని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. supreme court నోటీసులు జారీ చేసిన తర్వాతే స్పీకర్ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారనే అంశాన్ని కూడా ఇక్కడ లాయర్లు ప్రస్తావించారు. ముగ్గురు ఎమ్మెల్యేలపై మూడు వేరువేరు సమయంలో పిటిషన్లు దాఖలైన కారణంగా నోటీసుల జారీకి ఆలస్యమైందని చెప్పి ముకుల్ చెప్పడం జరిగింది. ఇక అనంతరం ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడదని cm revanth reddy అసెంబ్లీలో వ్యాఖ్యానించిన విషయాన్ని లాయర్ సుందరం జస్టిస్ గవాయ్ దృష్టికి తీసుకెళ్లారు. రేవంత్ రెడ్డిపై జస్టిస్ గవాయ్ సీరియస్ అయ్యారు. గతంలో కూడా supreme court పై ఇలాంటి వ్యాఖ్యలు చేశారని, ఇప్పుడు మరోసారి కేసు కోర్టులో నడుస్తుండగా ఇలాంటి కామెంట్స్ చేయడం సరికాదని కూడా చెప్పారు. ఇంకోసారి revanth reddy ఇలాంటి కామెంట్స్ చేస్తే తప్పకుండా చర్యలు ఉంటాయని కూడా గవాయి హెచ్చరించడం జరిగింది. ఇక ఈ కేసులో విచారణ రేపటికి వాయిదా వేసింది supreme court. ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసుపై supreme court లో విచారణ. ఫిరాయించిన ఎమ్మెల్యేల